నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. చాలా రోజుల తర్వాత ఒక మంచి నాన్ వెజ్ recipe తో మీ ముందుకు వచ్చాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అది చికెన్ బిర్యానీ. చాలా త్వరగా కూడా అయిపోతుంది, అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు అప్పటికప్పుడు సడన్గా వస్తే కనుక ఇది చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ బిర్యానీ అనమాట. చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ప్రాసెస్ వచ్చేసి ముందుగా నేను ఇక్కడ కిలో చికెన్ తీసుకున్నాను. ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేపించుకున్నాను. ఉప్పు వేసుకొని బాగా కడిగి తీసుకున్నాను. అలాగే మూడు పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి తీసుకున్నాను. నాలుగు ఉల్లిపాయ నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఈ పొడి వచ్చేసి బిర్యానీ మసాలా అనమాట. ఎలా చేసుకోవాలనేది ఫుల్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా కావాలి అంటే కనుక చూసేసేయచ్చు. ఈ బిర్యానీ మసాలా ఉంటే చాలండి, బిర్యానీ మనం చాలా సింపుల్గా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వెడల్పాటి కడాయి పెట్టుకోండి, అలాగే మందపాటి కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి నేను సగం నెయ్యి అలాగే సగం ఆయిల్తో చేస్తున్నాను. మీరు కావాలంటే కనుక మొత్తంగా ఆయిల్తోనే చేసుకోవచ్చు. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు తప్పకుండా మనకి లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఆనియన్స్ అనేది మనకి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు చికెన్ బిర్యానీ ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి.
చికెన్ని వేసుకున్న తర్వాత ఐ ఫ్లేమ్లో మనము ఒక టెన్ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తప్పకుండా మీరు ఐ ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ముక్కలు అనేది గట్టి పడకుండా జ్యూసీగా ఉంటాయి. ఎప్పుడు చికెన్ వండినా కూడా మీరు ఈ విధంగా ట్రై చేయండి. చికెన్ వేసిన తర్వాత ఐ ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ మనం ఫ్రై చేసుకున్నామంటే ముక్క అనేది గట్టి పడకుండా, అంటే లబ్బర్లా ఉండకుండా మీకు జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని టెన్ మినిట్స్ మీరు ఐ ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత పుదీనా అలాగే కొత్తిమీర ఒక చిన్న కప్పు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, అలాగే మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం, అలాగే బిర్యానీ మసాలా. నేను ఇక్కడ మూడు స్పూన్ల వరకు బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. మీరు స్పైసీ తక్కువ తింటే కనుక ఒక హాఫ్ స్పూన్ తగ్గించుకొని వేసుకోండి, లేదు ఎక్కువగా తింటే కనుక ఒక స్పూన్ యాడ్ చేసుకొని వేసుకోండి. ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. చికెన్ మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి ఈ వేలో మీరు చికెన్ బిర్యానీ చేశారంటే కనుక.
ఇలా మనకి కొన్ని వాటర్ ఉన్నాయి కదండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది మనకి. ఇప్పుడు మనము చికెన్ ఉడికిందో లేదో చూద్దాము. ఒకసారి ఈ విధంగా కలుపుకొని చికెన్ ఎయిటీ పర్సెంట్ వరకు మనకి కుక్ అయింది ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి నేనైతే హాఫ్ కిలో బియ్యం అయితే తీసుకున్నాను. దానికి మూడు గ్లాసులు వాటర్ పోసి హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను, అంటే మూడున్నర గ్లాసులు వాటర్ పోసాను. ఎందుకంటే ఆల్రెడీ అందులో మనకి కొంచెం గ్రేవీ టైప్ ఉంది కాబట్టి, వాటర్ ఉన్నాయి కాబట్టి చికెన్లో నేను మూడున్నర వేసాను. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా మరిగించుకోవాలి వాటర్ అనేది. ఒకసారి సాల్ట్ కూడా చూసుకోండి, ఒకవేళ సరిపోకపోతే కనుక యాడ్ చేసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు మనము కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని నానపెట్టలేదు, అప్పటికప్పుడు కడిగి వేస్తున్నాను. మీరు కావాలంటే మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే మీరు ఇలా మరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి చూసుకొని ఈ విధంగా కలుపుకొని ఒకసారి సాల్ట్ చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మనకి ఈ విధంగా ఒక టెన్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి కుక్ అయిపోతుంది. ఈ విధంగా రెడీ అయిపోతుంది. చికెన్ కూడా చాలా బాగా ఉడికింది. ఈ విధంగా మనకి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. మీకు కూడా నచ్చింది కదా, తప్పకుండా ట్రై చేస్తారు కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్టే చేసి పెట్టేయచ్చు ఈ చికెన్ బిర్యానీ. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.